పట్ట పైగాను
60.
పోతుంది, మాకు కూడా వేయండి.
సార్ మీరు ఎట్లా తట్టుకుంటారు సార్ ఇక్కడ?
డెడ్ బాడీలు అలవాటు అయిపోయాయి. పోతుంది, మాకు కూడా వేయండి.
సార్ మీరు ఎట్లా తట్టుకుంటారు సార్ ఇక్కడ?
డెడ్ బాడీలు అలవాటు అయిపోయాయి. నాకే మాట కాదు.
ఎస్ఐ గారే ఉన్నారు సార్ ఇక్కడ.
ఒరే ఇంకా ఆపురా, దించు సార్. దించేపిచ్చానా? మన వాళ్ళు వాళ్ళకి అవసరం లే, వాళ్ళెందుకు మీకు?
వద్దా వాళ్ళు వద్దా?
బండిని తీసి రాసుకోవాలా? దీనికి కూడా రాసుకోవాలా?
ఇదే సార్ రాయాల్సిందే. 31కి ముందు ఎదుగుతున్నా అసలు పరిస్థితులు బాగలేదు.
వేస్టేజ్ వచ్చింది.
వాడికి ఎందుకు
మన వాళ్ళు ఇంకెవరు ఉన్నారు పిలవండి. ఇలా కూలీలు లేదు.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటికాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar Eye Hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.